పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 777999699.
తేనె దాల్చిన చెక్క మిశ్రమాన్ని ఈ విధంగా వాడండి, ఆశ్చర్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి. తేనె దాల్చిన చెక్కలతో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఈ రెండింటిని భారతీయులు ఎంతో పురాతన కాలం నుంచి ఉపయోగిస్తున్నారు. తేనెను నిత్యం చాలా మంది తీసుకుంటారు. ఇక దాల్చిన చెక్కను ఎక్కువగా వంటల్లో ఉపయోగిస్తారు. అయితే ఈ రెండింటిని కలిపి మిశ్రమాన్ని నిత్యం తీసుకుంటే మనకు అనేక ఆశ్చర్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి. పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, 2 టీ స్పూన్ల తేనెను కలిపి నిత్యం ఉదయం సాయంత్రం భోజనానికి అరగంట ముందు తీసుకోవాలి. దీంతో అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అలర్జీలు నయమవుతాయి. దాల్చిన చెక్క తేనెల మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల అనేక రకాల అలర్జీలు నయమవుతాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలర్జీలు రాకుండా ఉంటాయి. ఈ మిశ్రమంలో ఉండే గుణాలు అలర్జీలకు వ్యతిరేకంగా పోరాడతాయి. చర్మ సమస్యలు. తేనె దాల్చిన చెక్క మిశ్రమం యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను కలిగి ఉంటుంది. అందువల్ల మృతకణాలు తొలగిపోతాయి. చర్మం నుంచి నూనెలు అధికంగా స్రవించకుండా ఉంటాయి. మొటిమలు తగ్గుతాయి. ఈ మిశ్రమంలో ఉండే యాంటీ మైక్రోబియల్ గుణాలు చర్మాన్ని సంరక్షిస్తాయి. కీళ్ల నొప్పులు. తేనె దాల్చిన చెక్క మిశ్రమం తీసుకోవడం వల్ల ఆర్థరైటిస్ నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. రోజు ఉదయాన్నే ఒక కప్పు గోరువెచ్చని నీటిలో దాల్చిన చెక్క పొడి పావు టీ స్పూన్, తేనె 2 టీ స్పూన్లు కలిపి తీసుకోవడం వల్ల కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అసిడిటీ. తేనె దాల్చిన చెక్క పొడి మిశ్రమం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా అజీర్ణం, మలబద్ధకం, అసిడిటీ సమస్యలు ఉండవు. జీర్ణ వ్యవస్థలో ఉండే వ్యర్థాలు బయటకు వెళ్ళిపోతాయి. కొలెస్ట్రాల్ స్థాయిలు. దాల్చిన చెక్క తేనె మిశ్రమం గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నిత్యం ఈ మిశ్రమాన్ని తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయి తగ్గుతాయి. రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోకుండా ఉంటుంది. దీంతో గుండె జబ్బులు, హార్ట్ అటాక్లు రావు. దాల్చిన చెక్క పొడి తేనె మిశ్రమాన్ని నిత్యం తీసుకోవడం వల్ల అధిక బరువు తగ్గవచ్చు, కొవ్వు కరుగుతుంది, షుగర్ లెవెల్స్ అదుపులోకి ఉంటాయి. టైప్ 2 డయాబెటిక్ ఉన్న వారికి ఎంతగానో మేలు జరుగుతుంది. ఒత్తిడి, ఆందోళన, తలనొప్పి వంటి సమస్యలు తగ్గుతాయి.